తొండమయ్యా నీకు దండమయ్యా, కావుమయ్యా మమ్ము బ్రోవుమయ్యా. తొండమయ్యా నీకు దండమయ్యా, కావుమయ్యా మమ్ము బ్రోవుమయ్యా. నీ కంఠమాలికలో పువ్వులము మేము, భక్తియే తెలియని బాలురము మేము. నీ కంఠమాలికలో పువ్వులము మేము, భక్తియే తెలియని బాలురము మేము. పాడేదము కొనియాడేదము, మన్నించరా మమ్ము మాతంగతనయా. ఆడేదము మేము పాడేదము, మన్నించరా మమ్ము మాతంగతనయా. తొండమయ్యా నీకు దండమయ్యా, కావుమయ్యా మమ్ము బ్రోవుమయ్యా. అలనాడు పార్వతీ అమ్మకు నీవు అడ్డాల బిడ్డవు అందాల పాపవు. అలనాడు పార్వతీ అమ్మకు నీవు అడ్డాల బిడ్డవు అందాల పాపవు. ఎందుకొచ్చెనయ్య నీకు తొండమయ్యా, ఆ తొండమ్ముతో మమ్ము దండించకయ్యా. ఎందుకొచ్చెనయ్య నీకు తొండమయ్యా, ఆ తొండమ్ముతో మమ్ము దండించకయ్యా. తొండమయ్యా నీకు దండమయ్యా, కావుమయ్యా మమ్ము బ్రోవుమయ్యా. ఓ బొజ్జ గణపయ్య నీ బంట్లు మేమయ్యా, నీ ఉండ్రాళ్ళ మీదికి దండు వచ్చాము. ఓ బొజ్జ గణపయ్య నీ బంట్లు మేమయ్యా, నీ ఉండ్రాళ్ళ మీదికి దండు వచ్చాము. నీ బొజ్జ నిండాలి మాకింత పెట్టాలి, మమ్ముద్ధరించాలి మా కన్న తండ్రి. నీ బొజ్జ నిండాలి మాకింత పెట్టాలి, మమ్ముద్ధరించాలి మా కన్న తండ్రి. తొండమయ్యా నీకు దండమయ్యా, కావుమయ్యా మమ్ము బ్రోవుమయ్యా. నీ ఆటలాడేము నీ పాట పాడేము, లాలించరా మమ్ము పాలించరా. నీ ఆటలాడేము నీ పాట పాడేము, లాలించరా మమ్ము పాలించరా. పానకము వడపప్పు పాయసాన్నములతో భక్తితో కొలిచేము దీవించరా.
పానకము వడపప్పు పాయసాన్నములతో భక్తితో కొలిచేము దీవించరా. తొండమయ్యా నీకు దండమయ్యా, కావుమయ్యా మమ్ము బ్రోవుమయ్యా. విద్యాలలోకెల్లా నొజ్జవయ్యున్నావు, పద్యాలతో నిన్ను ప్రార్థించుచున్నాము. విద్యాలలోకెల్లా నొజ్జవయ్యున్నావు, పద్యాలతో నిన్ను ప్రార్థించుచున్నాము. మంచి బుద్ధులతో మా బుర్రలను నింపవయ్యా, నీ చల్లని చూపులు మా పైన ప్రసరించు. మంచి బుద్ధులతో మా బుర్రలను నింపవయ్యా, నీ చల్లని చూపులు మా పైన ప్రసరించు. తొండమయ్యా నీకు దండమయ్యా, కావుమయ్యా మమ్ము బ్రోవుమయ్యా, కావుమయ్యా మమ్ము బ్రోవుమయ్యా.